హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు కరెంట్ ఇండియన్ పాలిటీకి రిలేటెడ్గా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 67వ ప్రశ్న చూడండి. 2017 ఆగస్టు 24లో సుప్రీంకోర్టు ఏ కేసులో 9 మంది సభ్యుల ధర్మాసనం తీర్పును ప్రకటించారు? చూడండి, ప్రశ్న చూడండి. 2017 ఆగస్టు 24లో సుప్రీంకోర్టు ఏ కేసులో 9 మంది సభ్యుల ధర్మాసనం తీర్పును ప్రకటించారు? ఆన్సర్ రైట్ టు ప్రైవసీ యొక్క కేసులో తీర్పును ప్రకటించడం జరిగినది. అనగా మనం చెప్పాలంటే గోప్యత హక్కు, వ్యక్తిగత గోప్యత అంటాం కదా, ఈ యొక్క వ్యక్తిగత గోప్యత హక్కు. ఎంతమంది సభ్యుల ధర్మాసనం అంటే 9 మంది సభ్యుల ధర్మాసనం, 9 మెంబర్స్ ధర్మాసనం. రైట్ టు ప్రైవసీ గోప్యత హక్కును కేసులో 2017 ఆగస్టు 24న సుప్రీంకోర్టు 9 మంది సభ్యుల ధర్మాసనం తీర్పును ప్రకటించడం జరిగినది. ఇంపార్టెంట్. నెక్స్ట్ 68వ ప్రశ్న, ఇప్పటి వరకు అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసినది ఎవరు? ఇది మనకు అందరికీ సుపరిచితమే. ఆప్షన్ ఏ పవన్ కుమార్ చామ్లింగ్, సిక్కిం రాష్ట్రానికి అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగినది. నెక్స్ట్ 69వ ప్రశ్న, 2018లో ఎవరిపై రాజ్యసభలో అభిశంసన తీర్మానంకు అనుమతి లభించలేదు? 2018లో ఎవరిపై రాజ్యసభలో అభిశంసన తీర్మానానికి అనుమతి లభించలేదు? ఆన్సర్ దీపక్ మిశ్రా. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి అయిన రెండవ తెలుగు వ్యక్తి ఎవరు? సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి అయిన రెండవ తెలుగు వ్యక్తి ఎవరు? ఆన్సర్ ఎన్వి రమణ, కృష్ణా జిల్లా. నెక్స్ట్ 71వ ప్రశ్న, నియమింపబడిన రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? నియమింపబడిన రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? ఆన్సర్ పతంజలి శాస్త్రి. నెక్స్ట్ 72వ ప్రశ్న, 102వ రాజ్యాంగ సవరణ 2018 ద్వారా ఏర్పాటైన రాజ్యాంగబద్ధ సంస్థ ఏది? 102వ రాజ్యాంగ సవరణ 2018 ద్వారా ఏర్పాటైన రాజ్యాంగబద్ధ సంస్థ ఏది? ఆన్సర్ జాతీయ ఇతర వెనుకబడిన తరగతుల కమిషన్.
నెక్స్ట్ 73వ ప్రశ్న, అంతర్రాష్ట్ర మండలికి అధ్యక్షత వహించినది? అంతర్రాష్ట్ర మండలికి అధ్యక్షత ఎవరు వహిస్తారని చెప్పి మనకు ప్రశ్న అడగడం జరిగినది. Inter state council article 263, article వచ్చేసరికి 263. ఇక్కడ మనకు ప్రశ్న ఏమి అడగడం జరిగినది అంటే ఎవరు అధ్యక్షత వహిస్తారని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ ప్రధానమంత్రి. నెక్స్ట్ 74వ ప్రశ్న, సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి అయిన మొదటి తెలుగు వ్యక్తి? సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి అయిన మొదటి తెలుగు వ్యక్తి ఎవరు? ఆన్సర్ కోకా సుబ్బారావు. రెండవ తెలుగు వ్యక్తి ఎవరు అంటే ఎన్వి రమణ. సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి అయిన రెండవ తెలుగు వ్యక్తి ఎవరు అంటే ఎన్వి రమణ, ఇందాక పైన చూసాం. నెక్స్ట్ 75వ ప్రశ్న, 2016 నవంబర్ 30న ఏ అంశంపై దీపక్ మిశ్రా ధర్మాసనం తీర్పునిచ్చింది? 2016 నవంబర్ 30న ఏ అంశంపై దీపక్ మిశ్రా ధర్మాసనం తీర్పునిచ్చింది? ఆన్సర్ సినిమా హాలులో జాతీయ గీత. చూడండి ఆన్సర్ చూడండి, సినిమా హాలులో జాతీయ గీతం ప్రదర్శన. సినిమా హాలులో జాతీయ గీతం ప్రదర్శన. నెక్స్ట్ 76వ ప్రశ్న చూడండి, సినిమా హాల్స్లో జాతీయ గీతం ప్రదర్శనపై ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలు చేసినది ఎవరు? సినిమా హాల్స్లో జాతీయ గీతం ప్రదర్శనపై ప్రజా ప్రయోజన వాజ్యంను దాఖలు చేసినది ఎవరు? ఆన్సర్ శ్యామ్ నారాయణ్ చౌక్సీ. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 77వ ప్రశ్న, 2018 తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం గ్రామ సభ కనీసం ఎన్ని నెలలకు ఒకసారి సమావేశం కావాలి? ఆన్సర్ 2 నెలలకు ఒకసారి సమావేశం కావాలి. నెక్స్ట్ 78వ ప్రశ్న, పోక్సో ఈమెయిల్ బాక్స్ అనేది మేనకా గాంధీ ప్రారంభించారు, మేనకా గాంధీ గారు. అయితే స్టేట్మెంట్లు చూడండి. ఆప్షన్ ఏ రోడ్డు ప్రమాదాలను చిత్రీకరించి మెయిల్ చేయడం, అవినీతి సంఘటనలపై అధికారులకు సందేశం పంపడం, ఆప్షన్ సి బాలలపై లైంగిక వేధింపులు ఫిర్యాదు చేయడం, ఆన్సర్ ఆప్షన్ సి, బాలలపై లైంగిక వేధింపులపై ఫిర్యాదు చేయడం కొరకు. నెక్స్ట్ 79వ ప్రశ్న, 2016 బాలల లైంగిక వేధింపుల ఫిర్యాదుకై ప్రారంభించినది? 2016లో బాలల లైంగిక వేధింపులకై ఫిర్యాదుకై ప్రారంభించినది? Answer POCSO email box. Next 80వ ప్రశ్న, 2016లో ఈ కోర్టును ప్రారంభించిన హైకోర్టు ఏది? ఆన్సర్ హైదరాబాద్. నెక్స్ట్ 81వ ప్రశ్న, 2024 ఇంటి నుండి ఓటు వేసే సౌకర్యం ఎవరికి కల్పించే విధంగా ఎన్నికల రూల్స్ను సవరించారు? ఆప్షన్ చూడండి, 85 సంవత్సరాలు పైబడిన వృద్ధులు. ఆప్షన్ బి 40% కనీస వికలాంగత్వం కలవారు. Answer option C. Next 82వ ప్రశ్న, పరువు నష్టం కలిగించే చర్యలు లేదా క్రిమినల్ నేరాలుగా పరిగణించే IPC 499, 500 సెక్షన్లు రాజ్యాంగబద్ధమేనని సుప్రీంకోర్టు 2016 ఏ కేసులో తీర్పునిచ్చింది? Answer Subramanya Swamy versus Union of India. Next 83వ ప్రశ్న, 2016లో పరువు నష్టం అభియోగం కింద కేసులు ఎదుర్కొన్న వారు ఎవరు? ఆప్షన్ చూడండి, అరవింద్ కేజ్రీవాల్, రాహుల్ గాంధీ, సుబ్రహ్మణ్య స్వామి. ఆప్షన్ డి పైవన్యూ. ఆన్సర్ పైవన్యూ. నెక్స్ట్ 84వ ప్రశ్న, 84వ ప్రశ్న చూడండి, 2019 లోక్సభ ఎన్నికల్లో ఎన్నికైన ఇండిపెండెంట్ సభ్యుల సంఖ్య? ఆన్సర్ నలుగురు. నెక్స్ట్ 85వ ప్రశ్న, 2016 సంతోష మంత్రిత్వ శాఖను ఏర్పరిచిన రాష్ట్రం ఏది? సంతోష మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసిన రాష్ట్రం ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్. నెక్స్ట్ 86వ ప్రశ్న, 2018 సెప్టెంబర్ 6న ఈ క్రింది ఏ కేసులో సుప్రీంకోర్టు స్వలింగ సంపర్కం నేరంగా పేర్కొని IPC 377 section చెల్లదని పేర్కొన్నది? Answer Navtej Singh Johar versus Union of India.
Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.